అందరికీ జై భీములు. ఒక్కసారి నాతో గొంతు కలపండి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం, జై భీమ్. ఇప్పుడే దీని వచ్చినాం. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగం వర్ధిల్లాలంటే ఒక చిన్న విషయం చెప్తా. ఈ సభకు విచ్చేసిన సభాసదులందరికీ నా జై భీమ్ తెలుపుతూ ముఖ్యాంశాలకు వెళ్దాం. భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి పై క్లాసు ఎంతవరకు ఉన్న పాఠ్యాంశాలలో చేర్చాలనే దానికి ఇక్కడ మనం సమావేశమైనాం. ఏ విధంగా చేరుస్తాం? 75 సంవత్సరాలు, 78 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా మనము పాలితులుగానే ఉంటున్నాం, మేకలుగానే ఉంటున్నాం. సింహాల ఎప్పుడు గర్జిస్తాం? సింహాలై గర్జించాలని చెప్పి మేకలలో ఉంటే బలిస్తారు, సింహాలలో ఉంటే భయపడతారని చెప్పి నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది. ఆ పద్ధతిలో ఇంకా మనం అడుక్కునే పద్ధతిలో ఉన్నాం. అది కాకుండా మొన్నటికి మనం ఎందుకు వెళ్తున్నట్టు ఒక్క చిన్న విషయం, సిద్ధేశ్వరన్ నన్ను మాట్లాడే ముందు నేను మాట్లాడతానే అవకాశం తీసుకున్నాను, గుంజి మైక్ తీసుకున్నాను. ఎందుకంటే నాడు బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి కామారెడ్డిలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి ఇదే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆయన అక్కడ ఆ మాట వాగ్దానం చేసిండో, స్థానిక సంస్థలలో మీకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి చెప్పిండో, దాన్ని ఒక నెల, 2 నెలలు, 6 నెలలు, ఒక ఏడాది పాటు చూసినాం. నేను ఒక ఎస్సీ బిడ్డగా, ఒక దళిత బిడ్డగా, ఒక అంబేద్కర్ వాదిగా, ఒక బీసీ నాయకుడికి సపోర్ట్ చేస్తాను. నేను అంబేద్కర్ ఆజాదీ సంఘం ప్రెసిడెంట్ను. ఎందుకంటే అంబేద్కర్ ఆజాదీ సంఘం అంటే ఆజాద్ అంటే స్వతంత్రం, అంబేద్కర్ ఆజాది, అంబేద్కర్ కలలు కన్నటువంటి స్వాతంత్రం మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాలేదు. అది వచ్చినాడే ఇక్కడ మనకు నిజమైన స్వాతంత్రం దొరుకుతుందని చెప్పి నేను ఒక అంబేద్కర్ ఆజాదీ రాష్ట్ర అధ్యక్షునిగా, సంఘం అధ్యక్షునిగా మీ ముందు ఒక చిన్న మాట మాట్లాడుతున్నా. దీనికి నాడు రేవంత్ రెడ్డి ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చిండో దాన్ని అమలు పరచుకోవడానికి బహుజనులమంతా ఏకమై, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా ఏకమై బీసీలకు మద్దతు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఆ యొక్క 42% రిజర్వేషన్ కావాలని గౌరవనీయులు విప్లవోద్యమ నాయకుడు, ఒక నక్సలైట్ జీవితం 20 సంవత్సరాలు నక్సల్ అజ్ఞాతవాసంలో ఉండి అక్కడ వెంట్రుకవాసులో తూట రాసుకపోయి ప్రాణం పోయే టైంలో ఎక్కడ చనిపోతే నాకేం గుర్తింపు ఉంటుంది, ఇక్కడ ఒక ఉద్యమం స్టార్ట్ అవుతుంది, బహిర్గతంగా తూటా కాదు ఓటు ద్వారా నేను రాజ్యాధికారం సాధించుకుంటా, నా బహుజనులకు రాజ్యాధికారం తెచ్చుకుంటా అని చెప్పి తను బహిర్గతంగా బయటకు వచ్చి ఒక బీసీ నినాదాన్ని ఎత్తుకొని రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి మాటను మేము అమలు చేయమని చెప్తున్నామని చెప్పి 12 రోజులు ఆగస్టు 25వ తారీఖు నాడు మండల్ కమిషన్ బీపీ మండల్ జన్మదినోత్సవం నాడు ఎక్కడైతే మనస్వరల్ పొలంలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే నా ఎన్నో పోలీస్ స్టేషన్లు తిప్పి మమ్మల్ని ఆగమాగం చేసి లాస్ట్కు 12 రోజులు మన గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. ఆ ఫలితమే మొన్న కులగణన జరిగింది. 42% రిజర్వేషన్ను ఢిల్లీకి అఖిలపక్షం ద్వారా పంపించను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇది ఒక విజయం ఇక్కడ మనకు. రెండో విజయం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి బిల్లును కేంద్రంలో పాస్ చేసుకోమని చెప్పి మేమందరూ పోతే అక్కడ పోతే నేను అక్కడ పంపించిన చాట్ల తౌడు పోసిన మీరు కొట్లాడుకొని అన్న సందాక ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మాట్లాడితే ఇక్కడ కాదు మనం పరిష్కారం చేసుకునేది అని చెప్పి ఢిల్లీ గవర్నమెంట్ మీద, మోడీ ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధమై జంతర్ మంతర్ దగ్గర ఏప్రిల్ 1వ తారీఖు నాడు ధర్నాతో పాటు ఆమరణ నిరాహార దీక్షగా కూర్చున్నాం. మేమందరం కూర్చుంటే దాంట్లో అందరిని మినహాయించి ఒక బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ గారిని, అంటే మున్నూరు కాపు బిడ్డ, మన దళితులకు అండగా ఉన్నటువంటి, నాటి నుంచి నేటి వరకు అండగా ఉన్నటువంటి అండ, ఆయనను ఎక్కడ హర్యానా బార్డర్లో నరేలా అనే అడవి ప్రాంతంలో రాత్రి 11 గంటల ప్రాంతంలో వదిలేసిన సందర్భాల్లో అక్కడి నుంచి ఎన్నో బాధలు పడుకుంటూ మళ్ళీ తెలంగాణ ఢిల్లీ గడ్డ మీద తెలంగాణ భవన్కి వచ్చి అక్కడ ఒకటి నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్న తరుణంలో అన్ని పార్టీలను కలుపుకున్నాం, అన్ని పార్టీలను ప్రతిపక్షాలను కలుపుకున్నాం, అన్ని సంఘాలను కలుపుకున్నాం, ఉత్తరాది సంఘాలను కలుపుకున్నాం, ఉత్తరాదిలో ఉన్నటువంటి పార్టీలను కలుపుకొని మేము ఆమరణ నిరాహార దీక్ష బత్తుల సిద్ధేశ్వరన్న కొనసాగిస్తుండే అండగా మేము ఉన్నాం. ఆయన నీళ్లు నిప్పు లేకుండా ఆయన 22 రోజులు దీక్ష చేస్తుంటే మాకు 20 తారీఖు నాడే ప్రభుత్వం నుంచి అయ్యా మీరు చేసేదానికి ప్రభుత్వం ఆమోదిస్తుంది, దయచేసి మీరు విరమించండి అని చెప్తే మహాత్మా గాంధీ 21 రోజు చేస్తే మేమెందుకు మా బహుజనుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకున్నట్టు కాదు అని చెప్పి గాంధీ కంటే ఒక్క రోజు ఎక్కువ 22 రోజులు నిరాహార దీక్ష చేసిన తర్వాత అక్కడున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ గారు, మన సుప్రీంకోర్టు లాయరు ఇక్కడికి వెళ్ళి తీన్మార్ మల్లన్న చాలామంది వచ్చి అక్కడ మమ్మల్ని దీక్ష విరమింపజేసారు. ఎందుకంటే పోరాట ఫలితం ద్వారానే ఏదైనా సాధించుకుంటాం, తిరగబడితేనే మనకు రాజ్యాధికారం దక్కుతుంది అనే నిదర్శనానికి నేను ఈ రెండు మాటలు చెప్పాల్సి వస్తుంది. ఇప్పటిదాకా మన అన్న అంజన చెప్పిండు, మేము కూడా నిరాహార దీక్షలు చేసాం. ఆ నిరాహార దీక్షలతోటి కాదు, ఏదైనా తెగించి కొట్లాడితే ఎంతవరకైనా మనం సాహసం చేసుకున్నాం. అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని మెడలు వంచి ఏప్రిల్ 30వ తారీఖున దేశ జనగణనతో పాటు కులగణన చేస్తానని చెప్పి పత్రికా ముఖంగా ఎప్పుడైతే ప్రకటించారో ఇక్కడ అందరూ హర్ష వ్యతిరేకాలు చేసారు. కాబట్టి దయచేసి మన కార్యక్రమాలన్నీ పోరాట మార్గాలే కావాలి కానీ భిక్ష అడుక్కునే మార్గాలుగా రావద్దు. అందుకే గద్దరని ఏమన్నాడంటే అడుక్కు తింటే మన ఆకలి తీరదు, గుద్దు గుంజుకుందామురా అని ఒక పాట కూడా రాసిండు. బానిసలారా లెండిరా, బాంచని బతుకులు వద్దురా, అనే దాన్ని గుర్తు చేసుకొని అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశాలలో చేర్చే వరకు ఎంత సాహసానికైనా మనము నిలబడాలని చెప్పి, నిలబడి కలబడి ముందుకు సాగాలని చెప్పి మరొక్కసారి మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలుపుతూ జై భీమ్, జై భారత్.
అన్న.